శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్. ఈ సంహారకాండ నుండి ఎలాగో తప్పించుకున్న అకంపనుడనే రాక్షసుడు లంకలోని రావణుని నివాసానికి వెళ్ళి అతని సోదరులిద్దరి మరణ వార్తను రావణునికి తెలియచేశాడు. ఈ వార్త వినడంతోనే రావణుడు క్రోధంతో ఎరుపెక్కి ఈ దుస్సాహసానికి ఒడిగట్టి తన మృత్యువుని కొని తెచ్చుకుంటున్న వాడెవడు? వాడిని ఇప్పుడు ఎవరూ కాపాడలేరు. ఇంద్రుడు, యమరాజు, విష్ణువు కూడా కాపాడలేరు. తక్షణమే చెప్పు, నాకింత కోపమును తెప్పించి సాహసించిందెవడు అంటూ గర్జించాడు. రావణుని కోపమునకు భయపడిన అకంపనుడు, ప్రియమైన ప్రభు, మీ ప్రశ్నలకు సంతోషంగా సమాధానం చెప్తాను. అయితే నా సత్యవచనములకు నా మీద కోపగించరని దయచేసి హామీ ఇవ్వండి అని అన్నాడు. అలా రావణుని నుండి హామీ పొందిన మీదట అకంపనుడు, నీ ఇద్దరు సోదరులతో సహా పద్నాలుగు వేల మంది రాక్షసులను దశరథ మహారాజు యొక్క పుత్రుడైన రాముడనే మాన మానవుడు వధించాడు అని వివరించాడు. ఈ రాముడితో పాటు దేవతలంతా కూడా వచ్చారా అని రావణుడు ప్రశ్నించాడు. అందుకు అకంపనుడు, లేదు మహాప్రభు, ఈ రాముడు రాక్షసులందరినీ ఒంటరిగానే ఆఖరుకు తన సోదరుని సహాయం కూడా తీసుకోకుండానే వధించాడు. నిజానికి రాముడు ఎంత శక్తిమంతుడంటే ఈ భయంకర కార్యం అంతటినీ చాలా కొద్ది వ్యవధిలోనే రెండు గడియల లోపునే సాధించాడు. రాముని ముందు నిలవగలవాడెవరూ లేడు. అతడికి కోపం వస్తే లోకాన్నంతటినీ సర్వనాశనం చేసేటట్టుగా కనిపిస్తాడు అని బదులిచ్చాడు. రావణుడు ఆగ్రహంతో, నేను తక్షణమే జనస్థానమునకు వెళ్ళి ఈ రామలక్ష్మణుని చంపివేస్తాను. వాళ్ళు నిజానికి ఎటువంటి వీరులు అప్పుడు మనకు తెలుస్తుంది అని ప్రకటించాడు. అయితే అకంపనుడు రావణుని హెచ్చరిస్తూ, దయచేసి రాముడి శక్తియుక్తులను తక్కువ అంచనా వేసే తొందరపాటుకు పాల్పడకండి. అతడు సమస్త విశ్వమును వినాశనం చేయగలడు, దానిని తిరిగి సృష్టించగలడు. దేవతలు దానవులు అంతా కలిసి వచ్చినా కూడా వారు రాముడిని వధించగలరని నేను అనుకోను. అందువలన ఓ ప్రభు, బలప్రయోగంతో అతని మీద దాడి చేయాలని తలంచవద్దు. అయితే రాముడు మరణించేలా చేయడానికి ఒక ఉపాయం ఉంది. రాముని భార్య అయిన సీత అసమాన సౌందర్యరాశి. వేయి చందమామలను తలదన్నగల రమణీయత ఆమె ముఖంలో ఉంది. నిజానికి ఆమె స్త్రీత్వపు ఆకర్షణకు ప్రతీక. ప్రాతివత్యంలోనూ ప్రవర్తనలోనూ పరిపూర్ణురాలు. సీత లేకుంటే రాముడు ఎంతో కాలం జీవితం భరించలేడు. అందువలన మీరు వెళ్ళి ఆమెను అపహరించాలని నా సలహా అని అన్నాడు.
అకంపుడిని పంపించి వేసిన మీదట రావణుడు తాటకా కుమారుడైన మారీచుని ఆశ్రమానికి వెళ్ళాడు. రావణుని అమిత గౌరవంతో స్వాగతించి అతని పాదములు కడిగిన మీదట మారీచుడు, ఓ రాక్షసేంద్ర, నీవిక్కడకు ఆకస్మికంగా రావడం చూసి నా మనస్సు సందేహములతో నిండిపోయింది. ఏదో అతి ముఖ్యమైన కార్యం లేనిదే నీవు స్వయంగా వచ్చి ఉండవని నాకు తెలుసు అని అన్నాడు. అందుకు రావణుడు, నీవన్నది నిజమే. రాముడనే మానవుడొకడు జనస్థానంలో నియమించబడిన నా రాక్షస సైన్యాన్ని పూర్తిగా తుడిచిపెట్టాడు. రాముని తమ్ముడైన లక్ష్మణుడు నా సోదరి అయిన శూర్పణఖ ముక్కు చెవులు కోసి వికృతపరచగా ఖరదూషణులు ప్రతిఘటించారు. నా సోదరులిద్దరూ అజేయులని భావించాను. కానీ వారిని ససైన్యంగా వధించడం జరిగింది. మారీచా, నేను రాముని భార్య అయిన సీతను అపహరించాలని పథకం వేశాను కనుక నీ సహాయం నాకు అవసరం అని బదులిచ్చాడు. మారీచుడు విపరీతమైన దిగ్భ్రాంతికి భయానికి లోనై ఇలా అన్నాడు. ఈ ఆలోచన నీకు ఎవరు కలిగించారో కానీ అతని నీ స్నేహితుని రూపంలో ఉన్న పరమ శత్రువు మాత్రమే. ఓ రావణ, ఈ మూర్ఖమైన పథకమును నీవు అమలు చేయ ప్రయత్నించావంటే దానివల్ల నీకు సర్వనాశనం సంభవిస్తుంది. ఎందుకంటే రామునికి శ్రీ మహావిష్ణువు స్థాయిలో అనూహ్యమైన పరాక్రమం ఉంది. రాముడు ఒక అగాధమైన సముద్రం వంటివాడు. అతని ధనస్సే మకరములు, అతని శక్తివంతమైన భుజములే సుడిగుండములు, ఆయన విడుదల చేసే బాణములే నిరంతరంగా ఎగసిపడే తరంగములు. ఒక తీరం నుండి మరొక తీరమునకు వ్యాపించి ఉన్న ఆ సాగరం యొక్క పరిధే యుద్ధక్షేత్రం. అందులో ఆయన శత్రువులు మునిగిపోతారు. ఓ రాక్షసరాజా, నీవు నీ కోపమును నిగ్రహించుకొని లంకకు తిరిగి వెళ్ళడమే శ్రేయస్కరం. అక్కడ నీ భార్యలతో కూడి నీవు సుఖించు. రాముడిని దండకారణ్యంలో తన భార్యతో కలిసి సుఖించనివ్వు. లేకుంటే నీ వినాశమునకు నీ తల మీదకి తెచ్చుకున్నవాడవుతావు. మారీచుని సలహా స్వీకరించి రావణుడు లంకలోని తన శోభాయమాన ప్రసాదానికి తిరిగి వెళ్ళాడు. ఈలోగా జనస్థానంలోని రాక్షసులందరూ ఊచకోతకు గురికావడం కళ్లారా చూసిన శూర్పణఖ తన సోదరుడైన రావణుని చూడటానికి లంకకు వెళ్ళింది. రావణుడు పది తలలు ఇరవై చేతులు ఉన్నవాడు. అతని దేహం మీద విష్ణు యొక్క సుదర్శన చక్రం వలన కలిగిన గాయపు గుర్తుతో సహా వివిధ పోరాటాల్లో తగిలిన గాయముల గుర్తులున్నాయి. ఒకసారి రావణుడు నాగుల రాజధాని అయిన భోగవతిపై దాడి చేశాడు. వాసుకి తక్షకులను ఓడించిన మీదట తన తక్షకుని భార్యను బలవంతంగా ఎత్తుకుపోయాడు.
ఆ పిమ్మట రావణుడు కుబేరుణ్ణి జయించి అతని పుష్పకరథమును స్వాధీనం చేసుకున్నాడు. అంతటా కేవలం దుర్బుద్ధితో అతడు కొన్ని దివ్యోద్యానములను ధ్వంసం చేశాడు. చాలా కాలం కిందట రావణుడు ఉగ్రమైన తపశ్చర్యకు పూనుకొని ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒక తలనర్పిస్తూ అలా పదివేల సంవత్సరాలు పూర్తయిన మీదట యజ్ఞంలో బ్రహ్మదేవునికి తన పదవ శిరస్సును సమర్పించసాగాడు. రావణుని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు మానవులు మినహా మరి ఏ ఇతర ప్రాణుల చేతుల్లోనూ అతడికి మృత్యువు సంభవించకుండా వరమును ప్రసాదించాడు. ఈ వరమును పొందిన మీదట రావణుడు బలగర్వితుడై బ్రాహ్మణులను వధిస్తూ వారి యజ్ఞములను ధ్వంసం చేయసాగాడు. అలా అతడు దేవతలకు పక్కలో బల్లంగా మారడంతో వారంతా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి అతని నాశనం కోరుతూ ఎంతగానో ప్రార్థించారు. రావణుడు తన ఏడంతస్తుల ప్రాసాదంలో స్వర్ణశోభిత సింహాసనం మీద ఆసీనుడై ఉండగా శూర్పణఖ వచ్చి వికృతపరచబడిన తన ముఖమును చూపించింది. గొప్ప ఉద్విగ్నతతో ఆమె, ప్రియసోదరా, ముంచుకు రాబోతున్న ప్రమాదాన్ని గుర్తించలేనంతగా ఇంద్రియ సంతృప్తీకరణలో నిమగ్నుడైపోయినావా? రాజు తనదైన కామ్య భోగానుభూతిలో మాత్రమే ఆసక్తుడై ఉండి రాజ్య వ్యవహారాల పట్ల శ్రద్ధ చూపకుంటే ప్రతి ఒక్కరూ వచ్చి నిందిస్తారు. రాముడు ఒక్కడే నీ ఇద్దరు సోదరులతో సహా జనస్థానంలోని పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని దనుమాడిన విషయాన్ని నీ గూఢాచారులు నివేదించలేదా? నీవెందుకు పనికిరాని రాజువు. సింహాసనం మీద నీవు ఎంతో కాలం నిలువలేవని నేను ముందే చెప్తున్నాను అని అన్నది. తన సోదరి ఎత్తిపొడుపుకు విశేషించి తన మంత్రుల ఎదుట ఆమె అలా అన్నందుకు రాముడు రావణుడు జ్వలించిపోయాడు. కోపమును నిగ్రహించుకోలేక, ఎవడీ రాముడు? వాడి శక్తి సామర్థ్యాలేంటి? నిన్ను ఇలా విరూపమనర్చింది వాడేనా? నేను అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను కనుక ఇప్పుడు చెప్పు అన్నాడు. శూర్పణఖ ఇలా సమాధానమిచ్చింది. తన దీర్ఘమైన శక్తివంతమైన బాహువులతోనూ అరవింద దళములను పోలిన విశాల నేత్రముతోనూ రాముడు సాక్షాత్తు మన్మథుల్లా ఉంటాడు. ఆయన శ్యామలమైన దేహఛాయ కలవాడు, సింహం వంటి దృఢకాయుడు. ఆయన విల్లు ఇంద్రధనస్సులా ప్రకాశవంతమైంది. ఆయన ప్రయోగించే సువర్ణ శరములు విషభుజంగములు పోలి ఉంటాయి. ఆయన తన బాణమును తుణీర నుండి తీస్తున్నాడో లేక ప్రయోగిస్తున్నాడో నీవు చెప్పలేనంత వేగంగా వాటిని విడుదల చేస్తుంటాడు. ఆయన అత్యంత వీరత్వం గల క్షత్రియుడైనప్పటికీ నారవస్త్రములు జింక చర్మం ధరించి జడలు పెంచుకుంటాడు.
ఆయన శర పరంపరను వర్షించి జనస్థానంలోని రాక్షస సేననంతటినీ తుడిచిపెట్టాడు. ఖరదూషణదులు సైతం పరాజితం చేయగలిగినట్టి అసధా అసాధారణ శక్తి సంపన్నుడు. ఆయన ఒక నదీ ప్రవాహమైనా సరే దారి మళ్లించగలడని, గ్రహ నక్షత్రములను ఆకాశం నుండి కిందకు దించగలడని నాకు నమ్మకం ఉంది. రాముని తమ్ముడు లక్ష్మణుడు. తన అన్నగారి ఆదేశం ప్రకారం నా ముక్కు చెవులను కోసినవాడు అతనే. రాముని భార్య పేరు సీత. ఆమె అచ్చంగా భాగ్యాధిదేవత అయిన లక్ష్మీదేవి వలనే ఉంటుంది. ఆమెవి విశాలమైన నల్లని కన్నులు, మృదువైన ఆమె చర్మం తప్తకాంచన వర్ణంతో శోభిస్తుంటుంది. ఆమె సన్నని నడుము, శోభావహమైన పిరుదులు, పూర్ణ వక్షోజాలు ఆమెను అసమాన సౌందర్యవతిగా నిలుపుతున్నాయి. రావణ, సీత వంటి లలనామణి వెరొకటి లేదు. ఆమెను చూస్తే నీవు ప్రేమోన్మత్తుడైపోతావు. ఎందుకంటే ఆమె నీకు పరిపూర్ణమైన భార్య కాగలదు. నేను ఆమెను చేజిక్కించుకొని నీ దగ్గరికి తీసుకొద్దామనుకున్నాను, కానీ అందుకు బదులు లక్ష్మణుని చేత వికృతపరచబడ్డాను. ప్రియసోదరా, నీవు నిజంగా నీవనుకుంటేంత గొప్ప వీరుడివైనట్లయితే ఇప్పుడే వెళ్ళి సీతను అపహరించుకురావాలి. లావణ్యవతమైన సీతను గురించి వినగానే రావణుడు ఆమెను సొంతం చేసుకోవాలన్న పూర్ణ నిశ్చయానికి వచ్చాడు. అతడు మళ్లీ తన రథమెక్కి సముద్రాన్ని దాటి ఋషివేషంలో తపశ్చర్యలో నిమగ్నుడై ఉన్న మారీచుడి ఆశ్రమానికి వెళ్ళాడు. మారీచుడు గౌరవభావంతో, ఓ రాజా, ఇంత త్వరగా నా నివాసానికి తిరిగి రావడానికి కారణమేంటి అని ప్రశ్నించాడు. అందుకు రావణుడు, జనస్థానంలో రాముడు రాక్షసులను ఊచకోత కోసిన వార్త విన్నాక నాకు క్షణమైన శాంతి లేకుండా పోయింది. అందువలన నేను సీతని అపహరించాలని నిశ్చయించుకున్నాను. నీవు నాకు సహాయపడగోరుతున్నాను. ఇందుకోసం నేను చాలా తెలివైన పథకాన్ని యోచన చేశాను. నీవు వెండి మచ్చలు నిండిన ఒక బంగారు లేడి రూపమును ధరించగోరుతాను. ఆ తర్వాత అరణ్యంలోనికి వెళ్ళి సీత ముందు ఆటలాడు. అలాంటి అద్భుతమైన ప్రాణిని చూసి ఆమె ముగ్ధురాలే దానిని తన పెంపుడు జంతువుగా ఉంచగోరడం తథ్యం. ఆమె ముందు చెంగు చెంగున గంతులేస్తూ ఆడిన మీదట రాముడిని దూరంగా తీసుకువెళ్ళు. నీవీ పని చేయడంతోనే నేను వచ్చి సీతను అపహరించి లంకకు తీసుకుపోతాను. ఆ తర్వాత తన ప్రియతమ పత్ని వినియో వియోగ కారణంగా రాముడు దుఃఖమగ్నుడై శోషించిన మీదట నేను అతన్ని సులభంగా సంహరించగలుగుతాను అని సమాధానమిచ్చాడు.
రాముడి పేరు వినడంతోనే మారీచుడు ఎంతగానో భయపడిపోయాడు. నోరెండిపోగా రెప్ప వాలని కన్నులతో రావణి వంక చూస్తూ చేతులు జోడించి, ఓ ప్రభు, ఈ పథకమునే గనక నీవు అమలు చేయ యత్నిస్తే దానివలన సకల రాక్షసులు వారితో పాటు నీ లంకారాజ్యం సర్వనాశనం కావడం తథ్యం. నీ కామ ప్రవృత్తి వలనను రాముని పరాక్రమమును గురించిన అజ్ఞానం వలనను నీవు అవివేకంగా నీ వినాశనం వైపు పరిగెడుతున్నావు. గుడ్డిగా వ్యవహరించి నీ స్వీయ వినాశనాన్ని కొని తెచ్చుకునే ముందు రాముని యొక్క సర్వోన్నతమైన మహిమ విశేషాల గురించి చెప్తాను విను. గతంలో నేను నా మానవాతీత శక్తికి గర్వంతో విర్రవీగుతూ గదాయుధ పాణిని భూవతలమంతటా సంచరిస్తుండేవాడిని. దండకారణ్యంలోని ఋషుల మాంసాలు తిని జీవిస్తుండేవాణ్ణి. విశ్వామిత్రుడు భయంతో దశరథ మహారాజు వద్దకు వెళ్ళి తన యజ్ఞ కార్యమును సంరక్షించడం కోసం రాముని సహాయాన్ని అర్థించాడు. ఆ తర్వాత రాముడు విశ్వామిత్రుని యజ్ఞవాటికను పరీక్షిస్తుండగా నేను అజ్ఞానంతో ఆ కార్యమును విచ్ఛిన్నం చేసే తలంపుతో అక్కడికి వెళ్ళాను. కానీ ఒకే ఒక్క బాణంతో రాముడు నన్ను ఎనిమిది వందల మైళ్ళు విసిరేసి సముద్రంలో పడేలా చేసి నాతో ఉన్న ఇతర రాక్షసుల్ని సంహరించాడు. అలా రాముడి చేత ప్రాణములతో వదిలిపెట్టబడిన నేను తిరిగి స్పృహలోకి వచ్చిన మీదట లంకకు తిరిగి వచ్చాను. కానీ నా అనుచితమైన గర్వం మాత్రం అప్పటికీ అణగలేదు. ఒక పెద్ద నరమాంస భక్షకి అయిన దుప్పి రూపం దాల్చి అగ్నిజిహ్వుడనై దండకారణ్యానికొచ్చి ఋషుల రక్తమును పీలుస్తూ యథేచ్ఛగా సంచరించసాగాను. ఆ దండకారణ్యంలోనే లక్ష్మణునితోనూ సీతతోనూ సంచరిస్తున్న రాముణ్ణి నేను చూడడం తటస్థించింది. నా గతకాలపు ఓటమి యొక్క చేదు జ్ఞాపకం నా మనస్సులో స్ఫురించగా, రాముడు సన్యాస జీవనం గడుపుతున్నాడు కదా అన్న ధైర్యంతో నేను అదే అదనగా అతనిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాను. కానీ నేను రాముని వైపు ముందుకు ఉరకగానే రాముడు మూడు బాణములను వదిలాడు. నా సహచరులిద్దరూ అక్కడికక్కడే హతమైపోయినారు. నేను నా ప్రాణం కాపాడు కోసం కోసం పారిపోయాను. రణరంగ నుండి పారిపోయేవాణ్ణి రాముని బాణాలు చంపవు కనుకనే నా ప్రాణం నాకు దక్కిందనుకుంటున్నాను. ఆనాటి నుండి రాముని భయం నన్ను దహించి వేస్తున్నది. ఫలితంగా నాలోని హింసాధోరణి, పోరాట స్వభావం అంతరించాయి.
ఇతరుల పట్ల ద్వేషభావాన్నంతటినీ వదిలివేసి నేను యోగ సాధన ద్వారా తపస్వి జీవితాన్ని స్వీకరించాను. కానీ ఏ వృక్షమును చూసినా అది నారవస్త్రములు ధరించిన రాముడేనని నాకు అనిపిస్తుండడంతో నేను మనశ్శాంతిని మాత్రం సాధించలేకపోయాను. అలా ఈ అరణ్యమంతా అసంఖ్యాకమైన రాముని మూర్తులుగా మారినట్లు కనిపిస్తోంది. ఈ కారణంగా ఎటు చూసినా నేను భయభ్రాంతుడవుతున్నాను. ఒక్కొక్కసారి నా స్వప్నంలో రాముడు కనిపించడంతో నా గుండె భీతితో దడదడలాడుతుండగా తక్షణమే మేలుకుంటున్నాను. నిజానికి రాముడంటే నాకెంత భయం పట్టుకుందంటే రకారంతో మొదలయ్యే రథము, రత్నం వంటి మాటలు వింటున్నప్పుడు కూడా నా గుండె భయంతో దడదడలాడుతున్నది. ఓ రాజా, నీ శ్రేయస్సు కోసం, నా శ్రేయస్సు కోసం నీవు సీతాపహరణం గురించి మర్చిపోమని సలహా ఇస్తున్నాను. రాముడికి భయపడడం సంగతి అటుంచి అసలు నీవు అటువంటి పాపకార్యం ఎందుకు చేయాలి? పరస్త్రీని అపహరించడం మించిన ఘోరమైన నేరం వేరొకటి లేదు. నీకున్న వేల కొలది భార్యలతో సంతృప్తి చెంది నీ హుందాతనమును, భాగ్యమును, రాజ్యమును, నీ ప్రాణములను కాపాడుకో అని సలహా ఇచ్చాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్.